బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాజ్యాంగ సవరణల ద్వారా శాశ్వతంగా ఒక పరిష్కారాన్ని చూపాలని, అవసరమైతే 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కూడా అన్ని పార్టీల సహకారంతోన, అన్ని సంఘాల సహకారంతోన పెద్ద ఎత్తున ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఈ ధర్మదీక్ష పోరాటంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు బీసీలందరూ కూడా ఏకమై మా బీసీల హక్కు సాధన కోసం మేము ఎంతకైనా పోరాడతాం. మాకు పార్టీలు రాజకీయాలు ముఖ్యం కాదు, మా బీసీల భవిష్యత్తు, బీసీల బతుకు ముఖ్యమని చెప్పి ముందుకు రావడం, ఐక్యంగా ఒక్క పిడికిలి కిందికి రావడం అనేది చాలా శుభపరిణామం. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి తీరాలి. అదేవిధంగా రాజ్యాంగ సవరణ చేసి ఈరోజు 103 రాజ్యాంగ సవరణ ద్వారా ఏ విధంగా అయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చేసిండ్రో మాకు కూడా ఆ విధంగా రాజ్యాంగ సవరణ చేసైనా సరే మాకు శాశ్వతంగా బీసీలకు భద్రత కల్పించాలి, బీసీలకు హక్కు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ వెంటనే కేంద్రం దిగొచ్చి పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టి దీన్ని రాజ్యాంగంలో చేర్చకపోతే బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పి జరగబోయే బీసీల యొక్క తిరుగుబాటుకు, జరగబోయే పరిణామాలకు ఈ ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ డిమాండ్ సాధించే వరకు కూడా ఇదే ఐక్యతను, ఇదే సంఘటిత శక్తిని బీసీలందరం కూడా ముందుకు పోవాలని చెప్పి, అది సాధించే వరకు కూడా వెనుకడుగు వేయొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మనం ఇది ఈ పోరాటంతో కాదు, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో మరింత పోరాటాన్ని తీవ్రతరంగా చేస్తున్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం.